Anakapalle జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 81వ వార్డులో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ సుడిగాలి పర్యటన చేశారు. జీవీఎంసీ కమిషనర్ మరియు వారి సిబ్బందితో కలిసి ఇండోర్ స్టేడియం మరియు శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ సమీపంలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న మరిడిమాంబ అమ్మవారి ఆలయ పరిసర ప్రాంతాల్లో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు, గవరపాలెం పరమేశ్వరి పార్క్ అభివృద్ధి చేయుటకు పరమేశ్వరి పార్క్ ఆనుకుని ఉన్న వాటర్ షెడ్ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఇండోర్ స్టేడియంలో అసంపూర్తిగా మిగిలి ఉన్న పనులను పూర్తి చేయమని అధికారులను ఆదేశించారు. మరిడిమాంబ అమ్మవారి ఆలయ పరిసరాల్లో అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో రైతులతో మాట్లాడి రోడ్లు, డ్రైనేజీ నిర్మాణానికి సహకరించవలసిందిగా కోరారు. అనంతరం గవరపాలెం పరమేశ్వరి పార్కులో మౌలిక వసతులు, త్రాగునీరుకు ఆర్ఓ ప్లాంట్, టాయిలెట్ శుభ్రపరచాలని, పార్కు చివర్లో లైట్లు సరిగ్గా పనిచేయట్లేదని వెంటనే వాటిని మరమ్మతు చేసి పార్కును అభివృద్ధి చేయాలని అధికారులను సూచించారు. పార్కును ఆనుకుని ఉన్న వాటర్ ట్యాంక్ సమీపంలో ఉన్న స్థలంలో జీవీఎంసీ వారి ఆధ్వర్యంలో స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయాలని సూచించారు. స్విమ్మింగ్ పూల్ నిర్మాణ పనులను పూర్తి చేసి ప్రజలకు అందించాలని కోరారు. ఈ సందర్భంగా MLA.KonathalaRamaKrishna మాట్లాడుతూ గత వారంలో ఆర్ఓ ఆఫీసులో జరిగిన జీవీఎంసీ అధికారులతో రివ్యూ కార్యక్రమం సందర్భంగా పట్టణ పరిధిలో గల అభివృద్ధి పనులు గురించి చర్చించడం జరిగిందని అన్నారు. అలాగే గతంలో ఆగిపోయిన అభివృద్ధి పనులను పూర్తి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్, ఏసీపీ, టీపీఓ సిబ్బంది, స్థానిక కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కంపల్సరీ కప్పేసి ఉంచాలి. ఎవరు రావడానికి ఉంటుంది. ఎవరైనా పెర్మిషన్ తీసుకో కమిషనర్ అని చెప్పి అంతే. ఎవరు వచ్చినా అదే
వస్తాం విజిల్ వేసుకుంటావు, విజిల్ వేస్తే భయపడతారు కదా.
ఓపెన్ చేయడానికి వీలేదు. ఏమైనా ఇది ఉంటే మీకు ఫోన్ ఉందా?
ఉంది సార్. దానికి ఇబ్బంది ఏంటి చెప్పు నీకు. నువ్వు ఉంటావు, విజిల్ వేస్తావు, అయినా వచ్చేస్తావు. నీకు అనుకూలం వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ కాదమ్మా, విజిల్ మాకు ఫోన్ చేయి.
మొన్ననే ఆర్ఓ ఆఫీస్లో జోన్ 7 మీద ఒక రివ్యూ జరగడం జరిగింది. జోనల్ కమిషనర్ ఆధ్వర్యంలో వివిధ డిపార్ట్మెంట్స్ తాలూకా పరిపాలనా తీరు ఏ రకంగా ఉందన్నది రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూలో ప్రధానంగా 5 అంశాలు ముఖ్యంగా తీసుకోవాలని అనుకోవడం జరిగింది. ఒకటి త్రాగునీరు, డ్రైనేజ్ సిస్టము, లైట్లు, రోడ్లు, శానిటేషను, టిడ్కో హౌసెస్. ఈ 5 విషయాల్లో 6 విషయాలు ప్రాధాన్య క్రమంలో చేయాలి. ప్రజలకు అందుబాటులో ఉండాలి.
ప్రజలకు మంచి సేవలు అందించాలి. ఎందుకంటే ప్రజా పరిపాలనా కార్యక్రమం కాబట్టి మంచి పరిపాలన అందించాలి. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు రిఫ్లెక్ట్ అయ్యే విధంగా కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో రివ్యూ చేయడం జరిగింది. ఈసరికే మనకు వచ్చే 30 సంవత్సరాలకు సరిపడగా తాగునీటి సమస్య లేకుండా ఉండడానికి అనకాపల్లికి కొత్తగా నీటి ట్యాంకులు మంజూరు చేయడం జరిగింది. సుమారు 10-12 కోట్ల రూపాయలు అనుకుంటా, సుమారుగా అవన్నీ డీటెయిల్స్ మీకు ఇస్తాం. అదేవిధంగా ఏవైతే గ్రామం అభివృద్ధి చెందుతుందో, ఈ పట్టణం అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాలకి గతంలో మీకు డ్రైనేజ్ సిస్టమ్ ఎట్లా అయితే ఉందో, పైప్ లైన్ ఎట్లా ఉందో, డ్రింకింగ్ వాటరు అదే ఉంది. ఇప్పుడు దానికి ఒక అంగుళం కూడా అదనంగా వేయడం జరగలేదు గతంలో. అందువల్ల ఏవైతే కొత్త కాలనీస్ వచ్చాయో, కొత్త ఏరియాస్ డెవలప్ అయ్యాయో, రెసిడెన్షియల్ ఏరియాస్, వాటన్నిటిలో త్రాగునీరు పైప్ లైన్లు, రోడ్లు, డ్రైనేజ్ సిస్టము, అదేవిధంగా లైటింగ్, ఇవన్నీ కూడా చేయాలి. దాని మీద ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ తయారు చేయమని వారికి చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ కూడా తయారు చేసేటువంటి క్రమంలో వారు ఉన్నారు. త్వరలోనే ఆ కాంప్రహెన్సివ్ రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చాక ప్రాధాన్యత క్రమంలో ఈ అనకాపల్లి జోన్ 7లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా సమానంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అమృత్ 2 స్కీమ్లో కూడా గతంలో ఏవైతే నిధులు రిలీజ్ అవ్వకుండా ఉండిపోయాయో, రోడ్లకి నిధులు రిలీజ్ అవ్వకుండా ఉన్నాయో అవన్నీ రిలీజ్ చేస్తూ మళ్ళీ ఆ పనులు మొదలుపెట్టే క్రమంలో చేయడం జరుగుతుంది. సుమారు రోడ్ల గురించి కూడా సుమారు 10 కోట్ల పైనే రోడ్లు కూడా మంజూరై ఉన్నాయి. ముఖ్యంగా రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియము ఏవైతే ఆడుకున్నటువంటి పిల్లలకి సదుపాయంగా ఉంటుందనేసి ఆ రోజు నిర్మించడం జరిగిందో ఆ కార్యక్రమం అక్కడ జరగలేదు, మూతపడి ఉంది. ఇప్పటివరకు 1,50,00,000 రూపాయలు పెట్టి అది కొంత రిపేర్ వర్కులు చేశారు. ఇంకా అది సరిపోలేదు. మళ్ళీ మన జిల్లా కలెక్టర్ గారిని అడిగినప్పుడు వారు మళ్ళీ ఒక 40 లక్షల రూపాయలు మంజూరు చేసి అక్కడ డే అండ్ నైట్ మాడుకోవడానికి విధంగా అక్కడ లైటింగ్ ఏర్పాట్లు కానీ, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కానీ, అక్కడ ఏదైతే జిమ్ ఉందో జిమ్ పూర్తిగా లైవ్లో పెట్టి ఆ జిమ్ ఎక్విప్మెంట్ కూడా రిపేర్ చేసి అవి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమం చేయాలని, అక్కడే ఒక యోగా సెంటరు, అదేవిధంగా ఏవైతే ఖాళీగా ఉన్నాయో వాటిల్లో మీకు క్యారమ్స్ కానీ, చెస్ కానీ, ఇండోర్ గేమ్స్ ఏటైతే పెట్టగలుగుతామో అవన్నీ కూడా పెట్టి ఏర్పాటు చేసి ఒక కమిటీ వేసుకొని మీకు ఎన్టీఆర్ స్టేడియంకి ఒక కమిటీ, అదేవిధంగా రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంకి ఒక కమిటీ, మనకి ఎక్కడెక్కడ ఇటువంటి వెసులుబాట్లు ఉన్నాయో వాటన్నిటి కూడా కమిటీలు వేసి అక్కడ మనకున్నటువంటి పీటీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ టీచర్సు వారిని ఇన్ఛార్జ్గా పెట్టుకొని అక్కడ ఏ ఏరియాకి ఆ ఏరియా ఒక అభివృద్ధి కమిటీ అని పెట్టుకుంటూ అక్కడ ఏ విధంగా అది మెయింటైన్ చేయాలి, భవిష్యత్తులో మెయింటెనెన్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి కావాల్సిన విధంగా ఏర్పాటు చేయడానికి ఇప్పుడే ఇండోర్ స్టేడియంకి వెళ్ళి రావడం జరిగింది. అక్కడ అవన్నీ కూడా గ్రీనరీ కూడా డెవలప్ చేసి అక్కడ ఒక మంచి ఫౌంటైన్ పెట్టి అందరూ కూడా సాయంత్రం కూర్చోవడానికి, నైట్ ఆడుకోవడానికి. ఈ అనకాపల్లి మున్సిపల్ ఏరియాలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నిటి కూడా రోజుకొక స్కూల్కి అక్కడ ఆడుకునేటువంటి అవకాశం కల్పించాలని ఇటువంటి ప్రతిపాదనతో ఒక బ్లూ ప్రింట్ తయారు చేయడం జరుగుతుంది. దీంతోపాటు మా అనకాపల్లిలో పార్కులు చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్న పార్కులు 4-5 ఉన్నాయి. మనకి పరమేశ్వరి పార్కే అందులో పెద్ద పార్కు. అదేవిధంగా శారదా నది పక్కన శాంతి పార్క్ ఉంది, సర్వకాంబదాంబ పార్క్ ఉంది, గాంధీనగర్లో ఒక పార్క్ ఉంది, లక్ష్మణ నగర్లో ఒక పార్క్ ఉంది. అక్కడ స్కేటింగ్ రింక్ ఉంది. ఆ స్కేటింగ్ రింక్ కూడా చూసుకుని దానికి కావాల్సిన ఇంకా దాన్ని అప్గ్రేడ్ చేయడానికి ఏం చేయాలన్నది కూడా అది కూడా ఆలోచిస్తాం. ఆలోచించి పార్కుల అభివృద్ధికి ఈ 4 పార్కులు 5 పార్కుల అభివృద్ధికి కోటి రూపాయలు గ్రాంట్ ఇవ్వడానికి మన జీవీఎంసీ కమిషనర్ గారు కూడా అంగీకరించారు. మొన్నే కమిషనర్ గారితో కూడా మాట్లాడి ఆ ప్రతిపాదనలు పంపించమని కూడా అడిగి ఉన్నారు. పార్కుల్లో ఆర్ఓ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ కూడా ఒకటి చిన్న ప్లాంట్ అక్కడ కెపాసిటీ సరిపడగా ప్లాంట్ పెట్టాలని ఏర్పాటు చేసి వీటికి కోటి రూపాయలు. మనకేమో అక్కడ రాజీవ్ గాంధీ స్టేడియంకి 1,50,00,000 రూపాయలు పనులు అయినా ఇంకొక 40 లక్షల రూపాయలు అంటే 1,90,00,000 రూపాయలతో అక్కడ పనులు చేసే ఏర్పాటు జరుగుతూ ఉంది. దీంతో పాటు సుమారు 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఒక మంచి స్విమ్మింగ్ పూలు ప్రభుత్వ పరంగా ఏవీ లేవు మన దగ్గర, ఒక స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడానికని స్థలాలన్నీ కూడా పర్యవేక్షణ చేస్తాం. స్థలాలు ఎక్కడ కూడా పెద్ద స్థలం దొరకలేదు, ఇక్కడే మనకి ప్రతిపాదన చేయాలనేటువంటి ఆలోచనతోనే కమిషనర్ గారు ఒక ఆర్కిటెక్ట్ని పెట్టుకొని డిజైన్ తీసుకొని మంచి స్టాండర్డ్స్లో ఉండే విధంగా ఒక డిజైన్ తీసుకొని కోటి రూపాయలు అవుద్దని అంటున్నారు. 50 లక్షల వరకు కూడా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చూసుకొని ఆ పనులు కూడా వాటి తాలూకా సంబంధించినటువంటి అప్రూవల్స్ అన్నీ తీసుకొని ఆ పనులు కూడా మొదలు పెట్టాలనేటువంటి ఆలోచనతోనే ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీంతోపాటు మనకి ఎస్టీపీ ప్లాంట్ ఉంది. ఎస్టీపీ ప్లాంట్ పూర్తి స్థాయిలో పనిచేయట్లేదు. అది పూర్తి స్థాయిలో పనిచేసే విధంగా కార్యక్రమాన్ని కూడా రూపొందించమని వారిని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా టీడీఆర్లు ఏవైతే ఉన్నాయో టీడీఆర్లు సంబంధించి ఏదైనా రివ్యూ చేసాం. కొంతమందికి సర్వే నెంబర్లు ప్రభుత్వ రికార్డులో వాళ్ళ రికార్డు వాళ్ళ డాక్యుమెంట్స్ సర్వే నెంబర్లు తేడా వస్తున్నాయి. ఇవన్నీ కొత్త సర్వే నెంబర్లు వచ్చాయి కాబట్టి అవన్నీ రెక్టిఫికేషన్కి సబ్ రిజిస్ట్రార్కి రాస్తున్నాం. రాసి అది రెక్టిఫికేషన్ చేసి అటువంటి వాళ్ళు 10 మంది ఉన్నారు, వాళ్ళకు కూడా వెంటనే ఇచ్చే ఏర్పాటు చేయడంతో పాటు కొత్త రోడ్లు ఓపెన్ చేయడానికి మనకు అనకాపల్లిలో ఎటువంటి అవకాశం ఉంది. గతంలో నూకాలమ్మ జాతర జరిగినప్పుడు మనం మరిడమ్మ టెంపుల్ దగ్గర నుంచి, ఆ ఫూల్బాగ్ పక్క నుంచి, అదేవిధంగా ఆ రామాలయం పక్క నుంచి కొన్ని రోడ్లు చూసాం. ఆ రోడ్లు అభివృద్ధి పరిచి 60 ఫీట్ రోడ్డు చేయాలని, దీంతోపాటు మన రాజుపాలెం వెళ్ళేటువంటిది ఏదో ఉందో మీకు రైల్వే క్రాసింగ్లోకి వెళ్లకుండా రైల్వే ట్రాక్ పక్క నుంచి ఆవకొండ మీద నుంచి అది కూడా 100 అడుగుల రోడ్డు రాజుపాలెం వల్లూరు వరకు వెళ్ళడానికి కావాల్సిన విధంగా అది మాస్టర్ ప్లాన్లో కూడా పెట్టుకొని దాని మీద సర్వే చేయించి అది కూడా అభివృద్ధి చేస్తే అక్కడ మనకి వల్లూరు, సిరసపల్లి, రాజుపాలెం దగ్గర ఒక లాజిస్టిక్ పార్కు, పెద్ద పార్కు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ద్వారా టేకప్ చేయాలని కేంద్ర ప్రభుత్వం రెండో దశలో తీసుకుంటా ఉన్నారు. బహుశా వచ్చే ఏడాదికి అది లాజిస్టిక్ పార్క్గా అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ జరగవచ్చనే మేము చాలా ఆశతో ఉన్నాం. ఈ లోపల రోడ్డు ప్రతిపాదనలు కూడా పూర్తయిపోతే మనకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పటికే రాజుపాలెం రోడ్డు ఆర్ఓబి శాంక్షన్ అయ్యి ఉంది. దాని తాలూకా అలైన్మెంట్ డిజైన్ కాస్త మార్చమన్నాం. అక్కడ స్థానికులంతా కలిసి అక్కడ శ్మశానానికి వెళ్ళడానికి లేదంటే చెరువు పాడవుతుందని చెప్పారు. అందువల్ల అక్కడ ర్యాంప్లా కాకుండా పిల్లర్స్ వేసి డిజైన్ మార్చమని చెప్పి డిజైన్ మార్చడానికి పంపించారు. అది వచ్చిన వెంటనే ఆ పనులు కూడా వెంటనే మొదలయ్యే కార్యక్రమం జరుగుతుంది. ఇక అనకాపల్లి లక్ష్మీదేవిపేట దగ్గర ఉన్నటువంటి రైల్వే ఆర్ఓబి ఉంది. రైల్వే ఆర్ఓబి గతంలో మీకు కొంతమంది కాంపన్సేషన్ ఇచ్చారు, ఇంకా మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. ఆ లిస్ట్ అది తీసుకున్నాం. త్వరలోనే వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టుకొని వాళ్ళతో కూడా మాట్లాడి ఎంత కాంపన్సేషన్ ఇవ్వాలి ఏమిటో అన్నది రేట్ ఫిక్స్ చేయమన్నాం రెవెన్యూ డిపార్ట్మెంట్ని. రేట్ ఫిక్స్ చేశాక అక్కడ ఉన్నటువంటి స్థలం ఎవరికైతే పోతుందో వాళ్ళతో కూడా మాట్లాడి ప్రతిపాదనలు రైల్వే బోర్డు పంపించి, మన అదృష్టం అంటే ఈసారి రైల్వే బోర్డే వాటికి సంబంధించిన నిధులు కూడా ఇస్తా అన్నారు. దీనికి సంబంధించి మనం ఎంపీ గారితో కూడా తెలియపరిచాం. ఈ ప్రతిపాదనలు వెళ్ళాక ఎంపీ గారు కూడా మాట్లాడి అక్కడ మంజూరు చేసే కార్యక్రమాలు చేస్తున్నామండి. ఇది అనకాపల్లికి సంబంధించి కార్యక్రమాలు.